డైలీ అన్నం తినడం అని మానేస్తా కానీ బిగ్ బాస్ కంపల్సరీ చూస్తాను.
కెమెరాలన్నింటినీ కవర్ చేస్తూ చూడండి.
ఈ నైట్ షో నచ్చిందన్న, పర్లేదంటావా?
ఇక నచ్చకున్నా కూడా నచ్చక తప్పదు కదా, చూడాల్సిందే, వేస్తారు కాబట్టి. అండ్ కానీ ఈసారి ఎందుకో మళ్ళీ బిగ్ బాస్ లో లాస్ట్ వీక్ అయినా కూడా వాళ్ళకి టాస్క్లు పెట్టి మళ్ళీ ఏదో ఇబ్బంది పెడుతున్నాడు ఎందుకో, మళ్ళీ ఎందుకో అది అర్థమైతలేదు.
ఇప్పుడు ఉన్న ఫైనల్ ఐదుగురు పర్లేదంటావా? ఎవరు బాగా ఆడుతున్నారు?
టాస్క్ ప్రకారం అయితే డెమాన్ కానీ పవన్ కానీ వీళ్ళు ఎప్పటికి ఇస్తారంటే ఇమానియల్ కూడా చాలా బాగా ఆడుతుంటాడు. ఇప్పుడున్న టాప్ 5 ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూపర్ అండి, కరెక్ట్. వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాప్ 5 అయితే సూపర్.
ఎవరెవరు ఉన్నారన్న టాప్ 5?
పడాల పవన్ ఉన్నాడు, అండ్ డెమాన్ ఉన్నాడు, సంజన అండ్ తనూజ అండ్ వచ్చేసి ఇంకా ఇమానియల్, ఈ 5 మెంబర్స్ ఉన్నారు. అండ్ విన్నర్ విన్నర్ అని అందరు అంటున్నారు, పవన్ కావాలి పవన్ కావాలని. కానీ నాకు పవన్ అయితే కనుక నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ అవుతాడేమో అని అర్థమవుతుంది, సెకండ్ పల్లవి ప్రశాంత్. ఎందుకంటే ఆయన రైతు బిడ్డగా వచ్చేసి ఒక ట్యాగ్ తోని విన్ అయ్యాడు. ఈ ఆర్మీ అని ఆ ట్యాగ్ తోని విన్ అయితే గనక ఈయన సెకండ్ పల్లవి ప్రశాంత్ కాకుంటే బాగుంటది. ఒకవేళ అయితే మాత్రం అతను కూడా ఎలాంటి ఆఫర్స్ ఉండవని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు దాకా
ఎక్కడైనా గెలిచిందా అన్ని సపోర్టింగ్ తోనే అన్ని అగ్రెసివ్ గా మాట్లాడడము, ఒక వెళ్ళిపోతుంది. ఓడిపోతే కనుక ఇలాంటి రియాక్షన్స్ చూసి చూసి సచ్చారు. యాక్చువల్ ఆమె ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్, కానీ పిఆర్ ని పెట్టుకొని ఆమె ఏదో హైప్ క్రియేట్ చేసుకున్నారు బయట, కానీ ఎవరు కూడా జన ఆదరణ మాత్రం లేదు. ఆడియన్స్ నుంచి అయితే ఆమె పోల్స్ గట్టిగా అయితే లేదు.
కర్ణాటక నుంచి ఓటింగ్ బాగా పడింది కదా మరి.
మళ్ళీ అదే కదా మన తెలుగు దౌర్భాగ్యం. మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సపోర్ట్ చేయరు. కర్ణాటక వాళ్ళు ఎట్లా యూనిటీగా ఉండి ఆమెను గెలిపించాలని ట్రై చేస్తున్నారు. ఇక్కడ మన కమీడియన్ ఇమానియల్ వచ్చాడు, జబర్దస్త్ నుంచి కమీడియన్స్ ఇప్పటి వరకు చూస్తే కనుక బిగ్ బాస్ 1 నుంచి 9 వరకు టాప్ 5 ఎవరు రాలేదు ఇప్పటి వరకు. కానీ ఇమానియల్ వచ్చాడు. ఇమానియల్ గెలిపించాలని ఎవరు కూడా ట్రై చేస్తున్నారు. ఓటింగ్ శాతం చూస్తే కనుక మీరు దాదాపు ఓటింగ్ శాతం తనుజ చూసుకుంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారిది పెట్టండి, రేవంత్ రెడ్డి గారిది పెట్టండి, మెగాస్టార్ గారిది పెట్టండి పిక్లు, కానీ తనుజకు మాత్రమే ఓట్లు ఉంటాయి, వీళ్ళకి 2-3% ఉంటుంది. అంటే ఆ పిఆర్ ఏం చేస్తుందో తెలియదు. అంటే అంతగనం తనుజని గెలిపించాలని తాపత్రయపడుతుంది కర్ణాటక, మీరు అన్నట్టు కావచ్చు.
ఓకే, మీరు ఇందాక మరో పల్లవి ప్రశాంత్ చూస్తాము అన్నట్టుగా అన్నారు కదా, బట్ కళ్యాణ్ లోపల ఎక్కడ కూడా నేను సోల్జరు లేకపోతే వాళ్ళ కష్టాలు కానీ తను ఎంత కష్టపడి I mean job చేస్తుండ్రు అవన్నీ ఎక్కడా చెప్పలేదు హౌస్ లో. అంటే సింపతి గెయిన్ చేసుకోవడానికి అలాంటి వర్డ్స్ ఎక్కడా యూజ్ చేయలేదు.
అమ్మ ఫస్ట్ సింపతి తను అగ్ని పరీక్షలు వచ్చినప్పుడే గెయిన్ చేసుకున్నాడు, నేను ఆర్మీ పర్సన్ అని, నేను ఇండివిజువల్ గా చేశాడు.
అఫ్ కోర్స్ చెప్పుకుంటాడు, ఎందుకంటే is army right.
కానీ మన తెలుగు వాళ్ళు ఎలా ఉంటారంటే సెంటిమెంటల్, పాపం ఇలాంటి వాళ్ళు కూడా ఉంచారు అక్కడ. ఆర్మీ పర్సన్ అతను మనల్ని దేశాన్ని సరిహద్దుల్లో ఉండేసి కాపాడుతున్నాను ఒక సెంటిమెంట్ తో ఉన్నారు. కానీ పవన్ పడాల గారు చూస్తే గనక సెకండ్ వీక్ థర్డ్ వీక్ వరకు చూస్తే గనక అమ్మాయిల చుట్టే తిరిగాడు. ఇటు తప్పితే రీతు చుట్టూ కానీ ఇటు తప్పితే తనుజ చుట్టే తిరగడం, ఆ రుద్దుడు అవి అంతా చూస్తే మనకు లాస్ట్ కొంచెంలో మిస్ అయిపోయాడు ఎలిమినేషన్ కి. అప్పటి నుంచి తనకు వచ్చి ఒక హింట్స్ తోని చేంజ్ అయ్యాడు. కానీ తన ప్రవర్తన మనకి ఎవరైనా కూడా ఒక కంటెస్టెంట్ దాంట్లో బిగ్ బాస్ కి వచ్చారంటే ఫస్ట్ 2 వీక్స్ లోనే మనకు అర్థమవుతుంది తను ఏంటిది అన్నది. చెప్తే చేంజ్ అయ్యాడు తప్పించి కానీ తన బిహేవియర్ అదే అని అనుకోవచ్చు కదా. ఇప్పుడు లాస్ట్ సీజన్స్ లాస్ట్ వీక్స్ లో కూడా చూస్తే గనక సంజన మీద తనుజనే గెలిపించాలన్న తాపత్రయం ఉంది తప్ప తను ఎక్కడ గెలవాలని లేదు. తనుజ నువ్వు ఇలా చేయి ఇలా చేయి ఇలా భరణి గారిని కూడా ఒక టాస్క్ లో వెళ్ళి అడగాలి సపోర్ట్ చేయమని. కానీ తనుజ వద్దంటే కూడా తను మన పవన్ ఏమంటాడంటే వెళ్ళి అడుగు అడుగు అని ఫోర్స్ చేస్తున్నాడు. ఆయన ఏంటండి ఆట ఆట ఇక్కడ సపోర్టింగ్ ఆటని ఇండివిజువల్ ఆట. కప్ ఇప్పుడు నాకు ఇప్పుడు పవన్ గెలవాల్సిన అవసరం ఏముందండి? పవన్ గెలిస్తే అది తనుజకి ఇచ్చేటట్టున్నాడు కప్పు, అంతే కదా. ఎందుకంటే తనుజనే విన్ కావాలని ఉంది కదా.
ఓకే, మరి మీ దృష్టిలో అసలు ఉన్న ఫైనలిస్టులలో ఫైవ్ మెంబర్స్ ఎవరు మంచిగా ఆడుతున్నారు, ఎవరికి కప్పు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నా ఉద్దేశం ప్రకారం అయితే ఇమాన్యుయల్ గారికి సంజన, ఎందుకంటే సంజన గారికి అయితే ఓట్లు పడతలేవు, డౌన్ లో ఉంది. కాకపోతే తను కంటెంట్ క్రియేటర్. బిగ్ బాస్ 9 ని ఇట్లా పడిపోయే స్టేజ్ లో గుడ్ల అని దొంగతనం చేసి అది చేసి ఇది చేసి టీఆర్పీ తీసుకురావడం జరిగింది. ఇవాళ బిగ్ బాస్ 9 ఉందంటే కేవలం because of Sanjana. తను కన్నడ కానీ తెలుగు కానీ పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ 9 అంటే సంజన గారు అండ్ ఇమాన్యుయల్ గారు వీళ్ళు కంటెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ కామెడీ పరంగా కూడా చూస్తే కనుక ఇమాన్యుయల్ ఎంతగానో చేశారు. వీళ్ళిద్దరిట్లో రన్నర్ కానీ విన్నర్ అయితే బాగుంటుంది. అండ్ తనుజ విషయానికి వచ్చేసి సపోర్ట్ లేనిది మాత్రం గెలవలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే తనుజ ఎక్కడైనా కూడా పాజిటివ్ తీసుకోదు, నేనే గెలవాలనుకుంటది. ఓడిపోయిందంటే సైకోయిజం బయటికి వచ్చేస్తుంది. ఫుడ్ విషయంలో కూడా చూస్తే కనుక కుకింగ్ విషయంలో కూడా అన్నం పెట్టే దానికి కూడా గొడవ, చిన్న చిన్న దానికి కూడా గొడవలు పడేది. అండ్ ఈ డెమోన్ వచ్చేసి గనక రీతుతోనే ఇప్పటిదాకా కొనసాగించాడు తను. రీతుతోనే, రీతు పోయిన తర్వాత బాగుంది అతని ఆట. కానీ అప్పటికే మనకు ఏం చేస్తుంది, బిగ్ బాస్ 9 క్లైమాక్స్ వచ్చేసింది. రీతు చుట్టే తిరిగింది కాబట్టి డెమోన్ ఎక్కడ కూడా మనకు కంటెంట్ ఇవ్వలేదు. టాస్క్ ప్రకారం అయితే చాలా బాగా ఆడాడు. కెప్టెన్ 2 సార్లు కూడా అవ్వడం జరిగింది. చాలా హ్యాపీ అదే. కానీ అయితే విన్నింగ్ మెటీరియల్ అయితే కాదు.
ఓకే, if in case కనుక ఒకవేళ Tanuja she is a winner అంటే how you feel
ఇగో మైక్లో తీసుకోండి, మైక్లో తీసుకోండి.
అంటే అంటారా?
ఇంకెందుకండి, ఆల్రెడీ తనకు స్టార్ మా ఇంకొక బ్రాండ్ కూడా పడ్డది, అన్నపూర్ణ ఆడపడుచు ఆడబిడ్డ నా బిడ్డ అని పడ్డది. అలాంటి వాళ్ళకి ఇస్తే ఏమొస్తుంది? ఆమె తను ఆల్రెడీ యాక్ట్రెస్. ముద్ద మందారం మన మనీష్ గారు అన్నారు కదా, అగ్ని పరీక్ష మనీష్ గారు అన్నారు, ముద్ద మందారం పెడుతున్నారు అందరు చెవులలో అని చెప్పడం జరిగింది.
ముందు మాటలు
ఆ ముద్దు ముద్దు మాటలు పెట్టి మందార పూలు చెవులో పెడుతున్నారు అన్నారు కదా, అలాగనే జరుగుతుంది. ఒక కష్టపడే వాళ్లకు ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇలాంటిది ఉంటే next time Bigg Boss 10 ఎవరు చూడరు, Tanuja win అయితే.
Okay, thank you.
ఓకే సార్, అట్లాగే ఆడాళ్ళ పరంగా కూడా తనూజని బాగా మన తెలుగు ఆడాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు, నిజమేనంటారా?
సార్ నేను ఆ తనుజని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టండి, అండ్ ఉప్పల్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి. ఉప్పల్ వాళ్ళ దగ్గరికి జనాలు వెళ్తారా, తనుజ దగ్గరికి వెళ్తారా? ఒకసారి చూడండి, అప్పుడు తెలుస్తుంది ఓట్లు ఎంతవరకు నిజమో ఫేకో. ఓట్లు అనేది అది ఫేక్ లో పడుతున్నాయి నాకు తెలుసు. ఎందుకంటే తను ఏమిచ్చిందండి అసలు కంటెంట్ ఏమిచ్చింది? ఒక సైకోయిజం, భరణి గారిని నానా నానా అనేసి తర్వాత గేమ్ చేంజ్ చేయాలని సరే సార్ అన్నది. అంటే ఏం ఆట ఆడుతుంది తను? ఆ నాన్న నాన్న అనే విషయం ముద్దమందరం సీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో కూడా ఇదే డైలాగ్, నా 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 నాన్న. ఇప్పుడు ఆమె cup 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 అంటలేదు ఎక్కడ కూడా, నానా నానా నాన్న అంటే ఆ నానా డైలాగ్ ముద్దబంధంలో చేసి చేసి ప్రాక్టీస్ అయ్యి భరణి గారిని నాన్న నాన్న అన్నారు.
మరి అంత యాక్టింగ్ చేసి ఎప్పుడు ఎలిమినేషన్ అయిపోయేది కదా.
మన జనాలు ఎక్కడ ఎలిమినేట్ చేస్తారు? అదే అన్నా కదా ఇప్పటిదాకా నేను ఎవరి ఫోటో పెట్టినా కూడా ఆమె కోట్లు పడతాయని. ఆ ఫోటో కానీ మనుషులు మాత్రం గెలుచుకోలేదండి. ఇప్పుడున్న టాప్ 5 లో మనుషులు కేవలం ఇమాన్యుయల్ గారు గెలుచుకున్నారు, తనుజ గారు గెలుచుకున్నారు. అటో ఇటో చూస్తే గనక డెమోన్ పవన్, తనుజకైతే అంత లేదండి.
What if Sreeja ఉండుంటే గేమ్ ఎలా ఎలా ఉండేది?
శ్రీజ ఉంటే ఊపు ఉండేదండి. సీజన్ ఆమె శ్రీజ పోయిన తర్వాత డల్ అయిపోయింది, అక్కడి గుంజుకొచ్చి. కానీ ఆయన మీద కూడా అన్యాయం జరిగింది కదా, శ్రీజ కూడా అన్యాయం జరిగింది కదా, భరణి గారి వల్ల శ్రీజ కూడా అన్యాయం జరిగింది సెకండ్ రౌండ్ లో కూడా. అండ్ ఇంకొకటి అప్పట్లో కూడా రీతు అండ్ డెమన్ ఎలిమెంట్ కావాలి, యాక్చువల్లీ వాళ్ళని రక్షించడానికి శ్రీజని ఎలిమినేట్ చేయడం జరిగింది. అది మనం చూసాము. చేతులు బిగ్ బాస్ చేతులు ఆడియన్స్ ప్రకారమే, కానీ అక్కడ వైల్డ్ కార్డ్ ఎవరైతే వైల్డ్ స్ట్రోమ్ గా వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేయడం ఏందండి గేమ్స్ పెట్టేసి, అక్కడ కూడా అన్యాయం శ్రీజకు జరిగింది. శ్రీజాకైతే బిగ్ బాస్ 9 లో అన్యాయమే జరిగింది, తన ఏవి కూడా ప్లే చేయలేదు పాపం, అది మాత్రం అన్యాయమే. అది బిగ్ బాస్ 9 లో ఎవరికైతే అన్యాయం జరిగిందంటే శ్రీజాకి అన్యాయం జరిగినట్టు.